మమ్మీకి ఇష్టం వన్ పార్ట్, డాడీకి ఇష్టం వన్ పార్ట్, పింకీకి ఇష్టం వన్ పార్ట్, అందరికి ఇష్టం వన్ పార్ట్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
Nellore నగర ప్రజలు గత తొమ్మిది నెలలుగా ఎంత నరకం అనుభవిస్తూ ఉన్నారో ప్రజలందరికీ కూడా చూస్తూ ఉన్నారు. అన్నిట్లో కూడా ఒక పక్క చూస్తే చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పథకాలు కానీ ఎక్కడా కూడా ఆయన అమలు చేయకుండా ఈరోజు సామాన్యులను ఇబ్బంది పెట్టే పరిస్థితి కనపడతా ఉంటే, ఇక్కడ నారాయణ గారు మాత్రం అంతా విధ్వంసం, కనిపించింది కొట్టడం, వ్యాపారస్తుల్ని ఇబ్బంది పెట్టడం, అందరినీ కూడా బెదిరించడం. ఈ పరిపాలన ఎక్కడా కూడా ఎప్పుడు కూడా నెల్లూరు నగర ప్రజలైతే ఎక్కడ చూడలే, రాష్ట్రంలో కూడా ఎక్కడ చూసుండరు. అదేవిధంగా నారాయణ గారికి ఒకటైతే చెప్తా ఉన్నా, మీరు ప్రతిపక్షంలో గత ఐదు సంవత్సరాల్లో కనుక కనీసం రెండు నెలలైనా కూడా ప్రజల పక్షాన కనుక ఉండున్నా, లేకుంటే మీ కార్యకర్తలతో మాట్లాడుతూ ఉండున్నా కూడా మీకు ప్రజల బాధలు కూడా తెలిసిండేటి. అటువంటి పరిస్థితుల్లో మీరు ఈరోజు ఎంత దుర్మార్గంగా ప్రవర్తిస్తూ ఉన్నారంటే కనిపించింది కనిపించినట్టుగా మీరు విధ్వంసం చేస్తూ ఉన్నారు. తప్పకుండా కూడా ఇక్కడ బాలకృష్ణారెడ్డి గారి విషయంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించినారు. ఆయనకున్నటువంటి ఒక ఇల్లుని కూలగొట్టడం కానీ, కూలగొట్టినటువంటి తీరు కానీ, ఒక పక్క కోర్టులో వాళ్ళకి డైరెక్షన్స్ ఇచ్చినా కూడా వాటన్నింటినీ కూడా అతిక్రమించి ఏ విధంగా అయితే విధ్వంసం చేస్తున్నారో దీని మీద ప్రజలందరిలో కూడా ఒక తెలుగుదేశం పార్టీ మీద ఒక ఏహేభావం కలిగింది. తప్పకుండా కూడా ఇక్కడ బాలకృష్ణారెడ్డి గారి విషయంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించినారు. ఆయనకున్నటువంటి ఒక ఇల్లుని కూలగొట్టడం కానీ, కూలగొట్టినటువంటి తీరు కానీ, ఒక పక్క కోర్టులో వాళ్ళకి డైరెక్షన్స్ ఇచ్చినా కూడా వాటన్నింటినీ కూడా అతిక్రమించి ఏ విధంగా అయితే విధ్వంసం చేస్తున్నారో దీని మీద ప్రజలందరిలో కూడా ఒక తెలుగుదేశం పార్టీ మీద ఒక ఏహేభావం కలిగింది. సో దీని మీద తప్పకుండా వైఎస్ఆర్సీపీ వాళ్ళ ఇంప్లీడ్ అవ్వడం జరుగుతుంది, న్యాయపరంగా పోరాడడం జరుగుతుంది. అదేవిధంగా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా ఈ ఇష్యూని తీసుకెళ్ళి, కమిషనర్ ఒక యువ ఐఏఎస్ ఆఫీసర్, చాలామంది ఐఏఎస్ ఐపీఎస్లు ఉన్నారు, కానీ ఈ ఈయన చూసినప్పుడు నేను మొదట అనుకున్నాను ఒక యంగ్ ఆఫీసర్ ఒక మంచి పరిపాలన అందిస్తారు. నేను కూడా ఒక సందర్భంలో ఆయన కలిసినప్పుడు ఒక నమ్మకం కలిగింది. ఆ రోజు చెప్పడం కూడా జరిగింది, మీరు చాలా చక్కగా చాలా చక్కగా అడ్మినిస్ట్రేషన్ ఉంది, తప్పకుండా ఇలానే చేయండి, వైఎస్ఆర్సీపీ తరఫున మీకు మంచి మద్దతు కూడా ఉంటుందని కూడా తెలియజేయడం జరిగింది. అయితే గడిచిన కొంతకాలంగా చూస్తే నారాయణ గారు ఏం చెప్తారో అది చేస్తూ ఉన్నారు. ఇది మరీ దుర్మార్గం. నేను ఇప్పుడు బాలకృష్ణారెడ్డి గారు ఒక్క ఇష్యూలో కూడా చెప్పట్లేదు, అనేకమైనటువంటి అంశాల్లో. నేను ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్తా ఉన్నాను. యాభై ఒకటో డివిజన్లో పెద్ద మార్కెట్ ఉంది, అంటే అది మాంసం మార్కెట్. నెల్లూరులో చాలా మాంసం మార్కెట్లు ఉన్నాయి. ఆ యాభై ఒకటో డివిజన్లో సౌరి అని ఒక వైఎస్ఆర్సీపీ నాయకుడికి సంబంధించినటువంటి అక్కడ ఐదు షాపులు ఉంటే ఒక షాపు సౌరీకి సంబంధించింది అయితే ఆ ఐదు షాపుల్ని కూడా క్లోజ్ చేయించినాడు. ఇంతకంటే దుర్మార్గం ఎక్కడన్నా ఉంటుందా? ఒక అరాచకమైనటువంటి పరిపాలన నెల్లూరులో సృష్టిస్తూ ఉన్నారు. తప్పకుండా దీనికి అధికారులందరూ కూడా వంత పాడుతూ ఉన్నారు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా అధికారులకు మరలా మరలా కూడా చెప్తా ఉన్నాం, మీరు ప్రతిపక్ష మేము మేము లాస్ట్ టైం అధికార పక్షంలో ఉన్నా కూడా నారాయణ గారు నేను చెప్తా ఉన్నాను, నెల్లూరు సిటీ నియోజకవర్గంలో ముప్పై వేల ఓట్లని ఆయన కొత్తగా యాడ్ చేసుకున్నాడు, ఇరవై ఎనిమిది వేల ఓట్లను తొలగించినారు, యాభై ఎనిమిది వేల ఓట్లు మార్పులు జరిగినాయి. మీరు మీకు మేము అధికారంలో ఉన్నప్పుడు అధికారులు సహకరించలేదా? ఈ ఓట్లన్నీ కూడా మీరు మార్పులు చేర్పులు చేయించుకుంటే ఆ రోజు అధికార పార్టీలో ఉన్నప్పుడు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా అడ్డుపడ్డారా? మరి ఈ రోజు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతిపక్ష పార్టీ వాళ్ళకి సంబంధించిన నాయకులను కానీ కార్యకర్తలను కానీ ప్రజలను కానీ ఇబ్బంది పెడతా ఉంటే, మేము మాట్లాడుతూ ఉంటే కూడా కనీసం స్పందించే విధంగా కూడా అధికారం లేకుండా మీరు తయారు చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకుంటారనుకుంటా ఉన్నారా? మీకు తెలుసా బాధలు? మీరు ప్రతిపక్షంలో ఒక్కరోజైనా పనిచేస్తారా? నెల్లూరులో పనిచేస్తుంటే మీకు తెలుస్తాయి ప్రజల బాధలు కానీ ప్రతిపక్ష పార్టీలు ఎట్లా పనిచేస్తాయన్నది. మేము చెప్తా ఉన్నాం, ఎన్నింటికైనా కూడా సిద్ధపడతా ఉన్నాం. మీరు ఏం చేస్తారో చేయండి, మా ప్రజల పక్షాలు కానీ నెల్లూరు ప్రజల పక్షాన అదేవిధంగా పార్టీ కార్యకర్తల నాయకుల్ని కాపాడుకునే దానికి తప్పకుండా ముందుంటామని మీ అందరికీ కూడా అటు అది నాయకులకు కానీ అలానే ఇటుపక్క అధికారులకు కూడా అందరికీ కూడా హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం వైఎస్ఆర్సీపీ తరఫున.